ఖమ్మం రూరల్ మండల పర్యటన కార్యక్రమంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. మంత్రి మాట్లాడుతూ మీ అందరి దీవెనలతో ఎమ్మెల్యేగా గెలిచినా తెలంగాణలో మార్పు కావాలని ఇందిరమ్మ రాజ్యం తెచ్చుకున్నాం. ఇల్లు లేని ప్రతి ఒక్కరికీ ఇందిరమ్మ ఇళ్ళు ఇస్తాం. గ్రామంలో ఉన్న పాఠశాల, రోడ్లు, కమ్యూనిటీ హల్ నిర్మాణం త్వరలోనే పూర్తి చేపిస్తాం. త్వరలోనే అర్హులైన ప్రతి ఒక్కరికీ రేషన్ కార్డులు, పెన్షన్లు ఇస్తాం. పాలేరు నియోజకవర్గం నా సొంత ఇల్లు. ఎన్నికల కోడ్ అయిపోగానే నియోజకవర్గంలో అభివృద్ధి పనులు మొదలవుతాయి అని మంత్రి పొంగులేటి శ్రీనివాస్ అన్నారు.
పేదవాడికి ఇళ్ల స్థలం, లేనివాడికి ఇళ్ల స్థలం. పదేళ్ల నుంచి ఒక ఇల్లు లేయలేదు గత ప్రభుత్వం, అది విమర్శ కాదు, ఈయనమాట నిజం. పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు, స్థానికంగా కొన్ని సీసీ రోడ్లు, ఇంకా ఈ గుడిదంటే ప్రభుత్వ పక్షానికంటే వ్యక్తిగతంగా కొంత నేను సాయం చేస్తా. కొన్ని రేషన్ కార్డులు కొత్త ఇవ్వాలా, అర్హులైన వాళ్ళకి రేషన్ కార్డులు, ఆ రేషన్ కార్డుతో పాటు అర్హులైన వాళ్ళకి కొంతమంది పెన్షన్లు ఇవ్వాలా. ఇవన్నీ కూడా ఈ ఎన్నికల కోడ్ అయిన తర్వాత ముందు ఇల్లు ఇచ్చే కార్యక్రమం నిజంగా పేదవాళ్ళల్లో ముందు పేదవాళ్ళు అస్సలు పేదవాళ్ళకి ముందు ఇవ్వండి మొదటి విడత, రెండో విడత కొద్దిగా రేకుల షెడ్డు ఉన్నోడికి ఇవ్వండి, మూడో విడత పాత పడి కూలిపోయే ఇల్లున్నోడికి ఇవ్వండి. మూడు విడతలుగా మూడు సంవత్సరాల్లో ఈ పాలేరు నియోజకవర్గం అంటే నా సొంత ఇల్లు. ఈ సొంత ఇంటిలో రాబోయే మూడు సంవత్సరాల్లో ఏ తండాకు పోయినా, ఏ గూడానికి పోయినా, ఏ ఊరికి పోయినా, ఏ వార్డుకు పోయినా ఇల్లు లేదు అనకుండా ఉండే విధంగా, ఇల్లు లేని పేదవాడు ఉండే విధంగా ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని తప్పకుండా నేను చేపడతానని మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలుపుతూ, ఏవైతే ఇప్పుడు చెప్పానో ఈ మూడు నాలుగు కార్యక్రమాలు అవి చేసే బాధ్యత వాళ్ళు చేయలేదు వీళ్ళు చేయలేదు అనను. చేయగలిగే స్థాయిలో నేనున్నాను కాబట్టి ఆ బాధ్యత నాదే అని మరొక్కసారి నొక్కి చెబుతూ, ఇది కక్షపూరితమైన ప్రభుత్వం కాదు, ఇది ఎవరినో ఇబ్బంది పెట్టే ప్రభుత్వం కాదు, ఇది ఎవరినో జైల్లో పెట్టాలనుకునే ప్రభుత్వం కాదు. అందరూ చల్లగా బతకాలి, ఆ అందరిలో నేను ఉండాలనుకునే ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం. దీన్ని దృష్టిలో పెట్టుకొని మా ఆడబిడ్డలకి మనసులో ఉన్న కోరిక ఇల్లిచ్చే బాధ్యత నాదే, దాని మంత్రిని కూడా నేనే కాబట్టి లేదు అనకుండా, అడిగిన వాడికి లేదు అనకుండా ముందు పేదవాళ్ళు బహుపేదవాడికి ముందు కట్టుకోండి, తర్వాత కొద్దిగా మధ్యస్థులు కట్టుకోండి, మూడోసారి కత్తి ఉన్నోడు ఉన్నా కట్టుకున్న నాకు ఇబ్బంది లేదు. మొదలు మట్టుకు అస్సలు నేను నీడలేనోడికి ఇవ్వండి, నేను ఇక్కడ ఇచ్చే ఇల్లు అలా చేసుకొని కట్టుకోవాలని రోడ్లు గీడ్లు అన్నీ కూడా ఈ ఒక సంవత్సరం లోపే పూర్తి చేస్తా.
దీనికి ఈ కోడ్ అయిపోయిన తర్వాత ఒక రోజు రండి, కొంత సాయం నేను చేస్తా, కొంత మీరు వేసుకొని కాంపౌండ్ కట్టండి. సరేనా? వెళ్ళరానా మరి? ఇందిరమ్మ రాజ్యంలో ఈనాడు మీ సీనన్న మీ గుండెల్లో ఉన్న హౌసింగ్ మంత్రి, రెవెన్యూ మంత్రి. పేదవాడి కళ ఏదైతే ఉందో ఒక ఇల్లు కావాలని చిరకాల వాంఛ ఉంటది. ఈనాడు మన గ్రామ పెద్దలు అడిగినట్లు ఇల్లు కానీ, ఇళ్ల స్థలాలు కానీ, అర్హులైన వారికి రేషన్ కార్డులు కానీ, తెల్ల రేషన్ కార్డులు కానీ, కొత్త వారికి అర్హులైన వారికి పెన్షన్ కానీ, స్థానికంగా ఆనాటి ప్రభుత్వం కాంగ్రెస్ సర్పంచ్ ఉండని కనీసం ఒక రోడ్డు కూడా వేయలేదని తమ్ముడు చెప్పాడు. ఒక సంవత్సరం లోపే వాళ్ళు సిగ్గుతో తల వంచుకునే విధంగా ఈ గ్రామంలో రోడ్లు, సీసీ రోడ్లు లేని రో బజారు లేకుండా ఉండే విధంగా. అంతేకాదు, ఇల్లు విషయంలో, ఇళ్ల స్థలం విషయంలో, పేదవాడికి వైద్యం విషయంలో, విద్య విషయంలో మీ శ్రీనన్న ఏది ఆశించి అయితే మీ శ్రీనన్నని గెలిపించుకున్నారో, ఏది ఆశించి అయితే ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకున్నారో, ఈనాడు వాళ్ళ మీద వీళ్ళ మీద నేను నెట్టేయను. మీ కష్టంలో మీ కుటుంబ సభ్యుడిగా ఉండే బాధ్యత మీ శ్రీనన్నగా నేను తీసుకుంటా. అది నాదే బాధ్యత. చేయగలిగిన స్థాయిలో ఈ రోజు నేనున్నాను, చేసి మీ అందరి మెప్పు పొందుతాను. ఇప్పుడు ఎన్నికలేమీ లేవు. అసెంబ్లీ ఎన్నికల్లో నన్ను దీవించారు, పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అద్భుతంగా గెలిపిపోతున్నారు. ఎన్నికలు లేకపోయినా ఎందుకు వచ్చానంటే, ఎన్నికలప్పుడు వస్తే ఓట్ల కోసం సీనన్న వచ్చినట్టు ఉంటుంది. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎందుకు వచ్చాను అంటే కష్టంలో నేను నిలబడాలి, నిలబడతానని ఆ రోజు చెప్పాను. ఈరోజు ఇచ్చిన మాట ప్రకారం మీ అందరి కోరికలని, మీ ఆలోచనల్ని మీ శ్రీనన్నగా నేను ఉంటానని అండగా చెప్తూ, ఈ గ్రామం నుంచి అన్ని కమ్యూనిటీ నుంచి ఒక ఐదుగురు కమిటీ వేసుకోండి అన్న. ఈ గ్రామానికి అభివృద్ధిలో కానీ ఏదైనా కష్టం కానీ ఇబ్బంది కానీ వస్తే ఆ ఐదుగురు చెప్తే, ఆ ఐదుగురు ఏది చెప్తే అది చేయగలిగే కోరిక, ఏది కోరుకుంటే అది చేయటానికి మీ శ్రీనన్నగా నేనున్నానని తెలుపుతూ, జోరున వర్షం పడుతున్నా నా ఆడబిడ్డలు ఇటు పక్క తడుతున్నారు, తడిసినా మీరందరూ ఎదురు చూస్తున్నందుకు, మా అన్నదమ్ములందరూ ఎదురు చూస్తున్నందుకు మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటానన్నా. Thank you.
వెన్న పక్కనే వెన్నారం రెవెన్యూలో వీళ్ళది మూడు ఎకరాల భూమి ఉందన్న. సాదా బైనం వచ్చేంత వరకు వీళ్ళ పేరు మీద పాస్బుక్ వస్తుంది. సాదా బైనం తర్వాత వీళ్ళకి మిస్ అయింది.
పాలేరు మట్టి తల్లి ముద్దోడిన బిడ్డను జనాల గడ్డ మీద ఉదయించిన సూర్యుడే.